ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుదును. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు వెళ్ళు ప్రతి స్థలమునందు దేవుడు నీకు తోడయి ఆయన రెక్కల కింద నిన్ను భద్రపరుస్తూ ఉంటాడు. ఆయన దూతలకు నిన్ను గూర్చి ఆజ్ఞాపిస్తూ ఉంటాడు. నా బిడ్డలు జాగ్రత్త, ఎటు వెళ్తున్నారో చక్కగా చూడండి అని వారి దూతలకు ఆజ్ఞాపించి నీ మీద నీ చుట్టూ ఎటువంటి అపాయము నిన్ను అలుముకోకుండా, ఎటువంటి ఈ అపాయాలు నిన్ను నీ మీదికి రాకుండా ఆయన యొక్క దూతలు ఎల్ల వేళలా నిన్ను కాపుదల కాస్తూనే ఉంటాడు. బైబిల్లో మనం చూసుకున్నట్లయితే ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని బైబిల్ వాక్యం చెబుతుంది. బైబిల్లో దేవుని యొక్క మహిమను మనం అర్థం చేసుకోగలిగితే ఎంత అవి ఉన్నతంగా ఉంటాయి అని అంటే, దేవుడు నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికను నెరవేర్చుకోవటం కోసము నిన్ను ప్రతి క్షణం దేవుడు కాపుదల కాస్తూనే ఉంటాడు. అంతేకాకుండా యాకోబు మనం చూసుకున్నట్లయితే యాకోబు ఎక్కడికైతే వెళ్ళాడో ప్రతి స్థలమందు ఆయనకు తోడై ఉన్నాడు. ఆయన ఎక్కడైతే పాదం అడుగు పెట్టాడో ఆ యొక్క ప్రదేశాన్ని ఆశీర్వదించి యాకోబుకి ఇచ్చాడు. అదే విధంగా అబ్రహాముకు మొట్టమొదట అదే విధముగా ఇచ్చాడు. ఆ విధముగా వీరందరూ కూడా ఎందుకు ఆ విధంగా పొందుకున్నారు అని మనం ఆలోచించినట్లయితే, అబ్రహాము మొదలుకొని ప్రతి ఒక్క నాయకులు చివరాంతము వరకు కూడాను ప్రతి ఒక్కరూ దేవుని పైన విశ్వాసం ఉంచారు, దేవుని పైన ఆధారపడ్డాడు. ప్రతి ఒక్క విషయంలో ప్రార్థనా విజ్ఞాపనల చేత వారు దేవునికి మొరపెట్టారు. ప్రతి ఒక్క విషయంలో దేవుని పట్ల దేవుని యొద్ద విచారించారు, ఇది చేయొచ్చా చేయకూడదా అని. వీటన్నిటిని బట్టి దేవుడు వారిని ఆశీర్వదించి ప్రతి వెళ్ళి వెళ్ళే ప్రతి స్థలమందు కూడా వారిని దీవించి జాగ్రత్తగా మరలా వారి కుటుంబాలను చేరుకునేలాగా చేశాడు. వారి యొక్క లక్ష్యాలను వారు చేరుకునేలాగన సహాయం చేశాడు. అబ్రహాముకు సహాయం సహాయం చేసిన దేవుడు, ఇస్సాకుకు సహాయం చేసిన దేవుడు, యాకోబుకు సహాయం చేసిన దేవుడు, మోషేకు తోడైన దేవుడు, యెహోషువకు తోడైన దేవుడు. ఈ విధముగా ప్రతి ఒక్క విషయంలో వారందరికీ ఏ విధంగా అయితే తోడైనారో నీవు కూడా ఈ దినమున దేవుని యందు ఆధారపడి ఆయన యందు విశ్వాసముంచి ఆయన కార్యములను నీవు చూడగలిగట చూడగలగాలని ఆశ తాపత్రయం నీలో ఉంటే కనుక ఈ దినమున దేవుడిని ఒక్కసారి అడగగలిగితే దేవుడు నిన్ను వెళ్ళే ప్రతి చోట నీకు తోడయుండి నీ కాపుదల కాస్తూనే ఉంటాడు. నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడు. నిన్ను గూర్చి నీకు ఏమీ కాకుండా ఆయన తన దూతలని నీ చుట్టూ ఎల్ల వేళలా నిరంతరము కాపుదల కాసి కాపాడునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం.
ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రము తండ్రి. నైనా ఈ యొక్క దిన వాగ్దానమును బట్టి మీకు వందనములు. ఈ యొక్క వాగ్దానమును ప్రతి ఒక్కరి జీవితంలో మీరు నూరంతలుగా ఫలింపచేయండి, దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము తండ్రి. నాయన మీ రెక్కల కింద ప్రతి ఒక్కరిని భద్రపరుస్తున్నారు, అందును బట్టి మీకు స్తోత్రము నాయన. ఉదయం లెగవటం మొదలు తండ్రి ఎన్నో మా కళ్ళారా మేము చూస్తూ ఉన్నాము తండ్రి. ఎన్నో యాక్సిడెంట్ కేసులు చూస్తున్నాం దేవా, ఎంతో మంది ప్రాణాలు వదిలిపెడుతున్నారు తండ్రి. కానీ మమ్మల్ని ఆ విధముగా కాకుండా మా యందు మీ యొక్క ప్రేమను ఉంచి, మీ దయను ఉంచి ఎల్లవేళలా మీ కాపుదల ఇస్తున్నందుకే మీకు స్తోత్రము తండ్రి. మా చుట్టూ మీ దూతలు కావలించినందుకే మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం దేవా. ఆ ప్రతి ఒక్కరు మీ యొక్క కాపుదల కింద భద్రం చేయండి, దీవించి ఆశీర్వదించండి నాయన. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలగాలయ్యా తండ్రి, కలిగించమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన ఆ బలహీనతల నుంచి విడుదల కలిగించండి నాయన, సహాయం చేయి తండ్రి. నేను వివాహాలు జరిగించండి యేసు నామములో. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి, వారి గర్భాలు ముట్టమని అడుగుతున్నాము దేవా, సహాయం చేయండి తండ్రి. నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి దేవా. మీ కృపలో భద్రం చేసి వాడుకోమని వేడుకుంటున్నాం తండ్రి. నేను ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అందించమని వేడుకుంటున్నాం తండ్రి. విడిపోతున్న కుటుంబాలను మరలా మీరు జతపరచండి, ఐక్యపరచండి. ఈ దినమున పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. పరీక్షల్లో విజయం చేకూర్చండి దేవా తండ్రి. ప్రతి ఆది నుంచి అంతవరకు తోడై నడిపించమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.